హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, నేను మీతో ఎప్పుడో 2020లో టైప్ చేసుకున్నటువంటి మట్టి దీపాల వెలుగుని మీతో పంచుకోవాలనుకుంటున్నానండి. ఇప్పుడు 365వ మట్టి దీపం వెలుగు పంచుకుంటాను, కొనసాగిస్తున్నాను. క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి అని గీతాచార్యుడు చెప్తాడు. వైకుంఠ ద్వార పాలకులు జయ విజయులు భగవంతుడైన విష్ణువుకి, భక్తులైన సనక సనందాదులకి తమకి అభేదం మరచి భేదాన్ని దర్శించి విష్ణు దర్శనాలని నియంత్రించే అధికారులమని భ్రమించి వెరసి అహంకారంతో శాపగ్రస్తులై భూమి మీదికి వచ్చారు. అట్లయ్యి వివేకులై 7 జన్మలు భక్తులుగా దీర్ఘకాల వియోగం కంటే 3 జన్మలు ద్వేషులై స్వల్పకాల వియోగాన్ని కోరుకున్నారు. హిరణ్యాక్ష హిరణ్య కశిపులుగా, రావణ కుంభకర్ణులుగా, కంస చాణూరులుగా జన్మించిన ఆయా కాలాల్లో ఎందరో జీవులు తమ పుణ్య పాప కర్మ ఫలాల్ని రాక్షస అనుచరులుగా, రాక్షస బాధితులుగా అనుభవించారు. ఎందుకంటే వాళ్ళు అలా జన్మించినందున వాళ్ళకి అనుచరులుగా కొందరు, అలాగే వాళ్ళ చేత బాధితులుగా మరికొందరు తమ యొక్క పుణ్య పాప కర్మ ఫలాల్ని అనుభవించారు. అలా సృష్టి చక్రం కొనసాగిపోతూనే ఉంటుంది. అందుకే ఈ జనన మరణ చక్రాన్ని అధిగమించే సాధన చేయాలి అంటారు పెద్దలు. అందుకు నిష్కామ కర్మయోగమే మార్గం అంటుంది హిందూ జీవన విధానం. ఇదే హిందూ సనాతన ధర్మం ప్రపంచానికి ఇచ్చే జ్ఞాన ప్రకాశం. ఇది మాతా అనంతానంద చేతుల్లో మహర్షులుంచిన మట్టి దీపం. హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ మట్టి దీపాల వెలుగు మీకు ప్రశాంతతని, హాయిని ఇస్తే please support my channel. Thank you for watching.